గవర్నమెంట్ స్కీమ్ లేకుండా అవుతే రెండు మోకాలకి almost five lakhs to five point three lakhs దాకా పడుతుందండి. అది normal knee replacement surgery. Robotic surgery ఏమన్నా ఇప్పుడు ఈయనకి రోబోటిక్ సర్జరీ చేసినాము. సుధాకర్ రాజు గారికి ఎయిట్ మంత్స్ బ్యాక్ చేసింది ఆపరేషన్, అది నాన్ రోబోటిక్ సర్జరీ. రోబోటిక్ అయితే మాకు ఒక లక్షం ఎక్కువ అవుతుందండి, రెండు కాళ్ళకి కలిపి చెప్తున్నాను. ఫోర్టిస్ హాస్పిటల్లో మా దాంట్లో ఈ గవర్నమెంట్ స్కీమ్లు కొన్ని, అంటే ఆంధ్రాది ఈసీహెచ్ఎస్ మా దగ్గర లేదు, ఎంప్లాయీ హెల్త్ స్కీమ్ మా దగ్గర లేదు. గవర్నమెంట్ స్కీమ్ ఉన్నాయి, ప్రైవేట్ ఇన్సూరెన్స్ ఉన్న వాళ్ళకి, మరి కొంతమంది ఆర్మీ, రైల్వేస్ వాళ్ళందరికీ అంతా ఫ్రీగానే జరుగుతుంది అండి ఆపరేషన్. వాళ్ళ వాళ్ళ తరపు నుంచి ఏం డబ్బులు కట్టే అవసరం లేదు. కానీ employee health scheme E H S scheme మా దాంట్లో ఇప్పటిదాకా లేదు. మరి ఆయుష్మాన్, ఆరోగ్య భాగ్య ఇంకా స్టార్ట్ చేయలేదండి. నార్మల్గా అయితే రెండు మోకాలకి five point three five lakhs to five point three lakhs దాకా పడుతుందండి. ఏ రూమ్లో ఉంటారు, ఒక రోజు ఎక్కువ తక్కువ అంటే ఒక టెన్ ట్వంటీ థౌసండ్ అటు సైడ్ సైడ్ అవుతుందండి. సో ఇట్లే సో ఇంకా ఒక ఒక పేషెంట్ రావాలి, వాళ్ళు కూడా డాక్టర్ డాక్టర్ మహేష్ అని వాళ్ళ మదరే, వాళ్ళు కూడా ఇక్కడే పనిచేస్తారు ఆంధ్రలోనే. వాళ్ళ మదర్కి కూడా లాస్ట్ సిక్స్ వీక్స్ బ్యాక్ బైలా రెండు కాళ్ళు మోకాళ్ళ రోబోటిక్ సర్జరీ చేపించాము. వాళ్ళకి రెండు నొప్పులు ఉండింది, నడుము నొప్పులు ఉండింది, మోకాళ్ళ నొప్పులు ఉండింది. కానీ మోకాళ్ళు ఎక్కువ ఉండే కాబట్టి మోకాళ్ళది ఫస్ట్ ఆపరేషన్ చేసాము. దాని తర్వాత స్పైన్ది తర్వాత కావాలంటే కావాలన్నా వద్దని తర్వాత డిసైడ్ చేస్తాము. సో ఈయన సుధాకర్ రాజు గారు ఫస్ట్ ఎయిట్ మంత్స్ బ్యాక్ మా దగ్గరకు వచ్చినారండి, ఫస్ట్ ఇక్కడ అనంతపూర్ క్యాంప్లో. అప్పుడు రెండు కాళ్ళు చాలా నొప్పులతో కుంటుకొని వచ్చేవాళ్ళు. వాళ్ళకి ధైర్యం చెప్పి ఆపరేషన్ అంటే భయం లేదు, మీరు ధైర్యంగా ఉండండి అని కన్ చెప్పి వాళ్ళకి ధైర్యం పెట్టి ఫస్ట్ వాళ్ళకి ఆపరేషన్ వీళ్ళు బిఎస్ఎన్ఎల్ వాళ్ళ దాంట్లో వీళ్ళకి ఆల్మోస్ట్ ఫస్ట్ ఆపరేషన్ అయింది వీళ్ళ కమ్యూనిటీలో. వీళ్ళు చూసి చాలామంది ధైర్యం వచ్చి ఆల్మోస్ట్ ఒక టెన్ టు ట్వెల్వ్ మెంబర్స్ వీళ్ళ తర్వాత వీళ్ళ కమ్యూనిటీ వాళ్ళే చేపించుకున్నారు. అంటే అర్థం అంటే దీనికి అంత ఇంపార్టెంట్ ఉంది. రిలీవ్, పెయిన్ రిలీవ్ కానీ, క్వాలిటీ ఆఫ్ లైఫ్ కానీ ఇంప్రూవ్ అయ్యేది, కాన్ఫిడెన్స్ వచ్చేది. వాళ్ళకంతా చెప్పి నీట్గా చెప్తే వాళ్ళకు అర్థమవుతుంది. లేదంటే చాలామంది నీ రీప్లేస్మెంట్, హిప్ రీప్లేస్మెంట్ అంటే చాలామందికి భయం, అరే ఏమైపోతుందో చేపించుకుంటే కొంతమంది నడుస్తున్నాను, అది కూడా నడిచేకి అవుతుంది లేదో, బెడ్ రెస్ట్ అయిపోతానేమో అని చాలా భయం ఉంటుంది. అవన్నీ లేదు. పేషెంట్ సెలెక్షన్ ఇంపార్టెంట్ దీంట్లో. ఎవరో కూర్చో పడుకున్న వాళ్ళు ఆల్రెడీ టెన్ ఇయర్స్ నుంచి పడుకున్న వాళ్ళు నేను నీకు నడిపిస్తానని చెప్పేది అదంతా చేస్తే అదంతా కుదరదు. Patient selection important, patient fit ఉన్నారో లేదో కనుక్కోవాలి. అదంతా చూసుకొని పేషెంట్ పేషెంట్ని కొంచెం మంచిగా కౌన్సిలింగ్ చేసి మంచి ధైర్యం ఇచ్చి ఫిజియోథెరపీ మంచిగా చేస్తే అది మంచిగా అవుతుంది.
ట్వంటీ డేస్ కొంచెం ఇబ్బంది ఎవరికైనా ఉంటుంది, ఎందుకంటే అంత సర్జరీ చేస్తారు, కొంచెం నొప్పి ఉంటుంది. ట్వంటీ డేస్ తర్వాత బాగా నడచ నడవడం కానీ, వితౌట్ వాకర్, వాకర్ లేదు, స్టిక్ లేదు, ఏం లేదు, బాగా వితౌట్ సపోర్ట్ నడవగలిగాను. బాగా చాలా బాగా జరిగింది.
అసలు నేనైతే ఆ, వాకరే తీసుకోలే, వాకరే తీసుకోలే అసలు. ఫిజియోథెరపీ ఆయన వచ్చినాడు, వచ్చి ఒక ఒక రోజు నన్ను నడిపించినాడు ఆయన చేత పట్టుకొని. వదలండి సార్ నేను నడుస్తాను అన్నాను ఫిజియోథెరపీని. ఈ కాదు సార్ అని, సరే మీరు నడచండి సార్ అన్నాడు. నడిచిన రెండు మూడు రోజులు మెడికల్ తిప్పించినాడు. ఎక్కినా దిగినా అంటే మెట్టి మెటికలు ఎక్కేటప్పుడు దిగేటప్పుడు కొంత హ్యాండ్ ఇచ్చినాడు సార్, చేయి పట్టుకున్నాడు, ఎక్కినా. ఒక వన్ వీక్ వన్ వీక్ బాగా చేసినాడు. సెకండ్ వీక్కి సార్ ఫిజియోథెరపీ సార్ లేండి సార్ మీరు చేసుకోండి ఇంకా అన్నాడు. ఏం ఏం అట్లా అంటే అంటే పదహైదు రోజులకి సార్ సార్ నీకు అయ్యలేదు ఇంకా నా చేత అన్నీ నువ్వే చేసుకుంటున్నావు అన్నాడు. లేదప్ప ఇంకొక ఐదు రోజులన్నా ఇరవై రోజులు కానీ అందరూ నెల చేయించుకుంటారు కానీ నేను ఒక ఇరవై రోజులు చేయించుకుంటానని నేనే ఆయనకి చెప్పి ఇరవై రోజులు చేయించుకున్నా. కానీ పదహైదు రోజులు నేను బండి తోలి అంతా బ్రహ్మాండంగా పదహైదు రోజుల్లోనే నేను రికవర్ అయిపోయాను యాక్చువల్గా.
అమ్మగారు శివమ్మ అని, వీళ్ళు కొడుకు డాక్టర్ మహేష్ అని, ఇక్కడ ఏ ఊరమ్మా?
పామిడి.
పామిడిలో డాక్టరు. ఇక్కడే వచ్చ వాళ్ళ బ్రదర్ బ్రదర్ వచ్చారు. ఈమెకి ఆపరేషన్ అయ్యి ఓన్లీ ఇప్పుడు ఆరు వారం అయిందమ్మా, six weeks six week four weeks to six weeks ఇంకా అంతే కాలేదు.
ఒకటిన్నర.
ఇప్పుడు బ్యాక్ పెయిన్ ఉండింది, అదే చెప్పాను కదా ఇందాక, బ్యాక్ పెయిన్ మోకాలు నొప్పులని. సో ఫస్ట్ మోకాలకి మనము ఇప్పుడు చేసాము. ఆరు వారం ఆరు నెలల తర్వాత స్పైన్ ప్రాబ్లం వల్ల అంటే చూద్దామని ఇప్పుడు చూస్తున్నారు కదా, ఫోర్ టు సిక్స్ వీక్స్లోనే వాకర్ వదిలేశారు వాళ్ళు, నడుస్తున్నారు. కానీ ఈ ఫీమేల్స్కి కొంచెం మేల్స్కి కొంచెము ఏ రికవరీలో ఒక త్రీ ఫోర్ వీక్స్ ఎక్కువ అవుతుంది, కానీ ఎండ్ ఆఫ్ త్రీ మంత్స్ ఇద్దరికి సేమ్ ఉంటుంది.
లేదు సార్, బాగా ఉంది అసలు. ఈయనతో కలిసినారంటే కనుక అన్నీ అవుతాయి.
తీసుకోండి.
హాస్పిటల్ బాగా చేసినారు. నాకైతే ఇంత అసలు అందరూ ఇంత తొందరగా నడుస్తున్నావని కూడా చాలా మంది అన్నారు. ఏమి అంత ప్రాబ్లం లేదు, నేను నెలకు లోపలనే బాగా నడుస్తున్నా. ఇప్పుడు వంట కూడా నేనే చేసుకుంటున్నా.